Kakinada జిల్లాలోని కేంద్రపాలిత యానాం గోపాల్ నగర్లో కొలువైన సరస్వతీదేవి అమ్మవారికి ఆషాఢమాసం సందర్భంగా సారె సమర్పించారు. ప్రత్యేకంగా అలంకరించిన అమ్మవారికి యానం పట్టణానికి చెందిన పలువురు మహిళా భక్తులు వివిధ రకాల పళ్ళు, పసుపు, కుంకుమ, చీర, రవిక, గాజులు, 108 రకాల తీపి పదార్థాలతో పాటు ఇంటిలో తయారు చేసిన సాంప్రదాయ పిండి వంటలను అమ్మవారి ముందుంచారు. ఆలయ పండితులు మంత్రోచ్చరణలతో సారెను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. ఆలయ ప్రాంగణంలో మహిళలు లలిత సహస్రనామాన్ని పఠించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు వేగేశ్న గోపాలరాజు, పొన్నాడ వెంకటేశ్వరరావు, అల్లూరి నరసింహరాజు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
కళ్యాణి వెనక్కెట్టమ్మా పళ్ళు, నీకు అర్థమవుతలేదు. అదే నువ్వు కొంచెం ఇంకా పెద్ద పట్టాలు ఉంటే ఇచ్చేయండి. వెంకటేశ్వరరావు గారు బాక్స్ రాయక గురువు గారు పంతులు గారు మీకు ఆధారే ఉంటుంది, అర్థమైందా? కొంచెం కొంచెం జరగాలి అమ్మా, ఇలాగా వరుసగా పేర్చుకుని వస్తాను. ఒక నిమిషం కళ్యాణి మీదా మీరా ఏమండి ఆ డబ్బా ఇలా ఇచ్చండి, పూలు డబ్బా, ఆ పూలు రెండు డబ్బాలు ఇచ్చండి. ఇలా పెట్టండి. ఈ మిట్ట ఉన్న పక్కన పెట్టండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫ్యాన్ కదండి. ఒక అద్దాలు దేంట్లో వేసి పెట్టండి అండి. ఒక 5 నిమిషాలు ఏమండి, అందరూ ఒకసారి నైవేద్యం చదివిస్తారట. అందరూ ఒకసారి వెళ్ళిపోండి, ఒకసారి నైవేద్యం చదివిస్తారు. మళ్ళీ దర్శనం చేసుకుంది. ఏమండి, ఎవరు ఎవరు అందరూ బయట నడిపారండి.
కృష్ణ ఏమనుకోద్దు, నైవేద్యం పెడతారు అమ్మ. అక్కడ ఇస్తాను, ఒక దగ్గర ఇస్తాను. నైవేద్యం పెడతారని నువ్వు కూడా వాళ్ళే వద్దన్నారు కళ్యాణి. పంతులు గారు నైవేద్యం పెట్టండి మీరు గబగబా.
జాతవేదమరామసోమరాతీయతానుతాదివేద సనః పరుషతత దుర్గాని కృత్వా నావేవ సింధుం వృధాద్యగ్నే తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం సర్వప్రియపుత్ర. జాగ్రత్తగా.